ఆయన విజన్ గొప్పదండి. ఆయన ఎప్పుడు కూడా ముందు చూపుతూ ఉంటారు. ఈవేళ హైదరాబాద్లో అభివృద్ధి నైంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తారు, ఎందుకంటే ఆయన ముందు చూపు అలాంటిది కాబట్టి.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పేరు చెప్తారు ముందు.
అది చెప్తారండి, చెప్పరు ninety percent one hundred percent చెప్పలేదు కదా. ప్రతి ఒక్కరు
అప్పట్లో జనార్దన్ రెడ్డి తో ఆయన
జనార్దన్
జనార్దన్ రెడ్డి గారు
కూడా కదా
రెడ్డి గారే చేసింది.
చేశారు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు, కానీ పునాది వేసింది మాత్రం చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పునాది వేసింది
కంప్లీట్ చేసింది
దేనికి ఈ పార్క్
ఈ పార్క్ అని నేను చెప్పట్లా. ఐ మీరు అన్నారు కదా టెక్ పార్క్
ఏదైనా ఆయన విజన్ హైటెక్ సిటీకి పెద్ద, అతను అతనే కదా హెడ్, హైటెక్ సిటీ ప్రారంభించింది
ఎవరు
ఓకే గురువు గారు, చంద్రబాబు అంటే హైదరాబాద్ అంటారు, మళ్ళీ చంద్రబాబు అంటే అమరావతి అనేలాగా చంద్రబాబు గారు చేయగలరా? ఆడ
చేయట్లేదే,
చేయగలుగుతాడనే విశ్వాసంతో కదా మనం గెలిపించుకున్నాం.
ఏది మాకు
వన్ ఇయర్ లో ఏం చేయలేదు కదా.
ఆడికి పోతే నదిలాగా ఉంది కదా అంకుల్.
ఒక ఒక గ్రామం అయినా ఒక ఆయన అన్నాడు.
ఇప్పుడు మనం విశ్వాసం పెట్టి గెలిపించుకున్నాం, ఆయన చేయకపోతే నెక్స్ట్ ఇంకొకటి వస్తాడు. నేనేమంటున్నప్పుడు ఆయన్నే దేవుడు ఆయనే చేసేస్తాడని చెప్పట్లేదు కదా. ఆయన విజను ముందు చూపు చాలా గొప్పది. ఆయనకు అవకాశం ఇచ్చాం, అవకాశం ఇచ్చినప్పుడు ఇప్పుడు ఆయన చేయగలుగుతాడా లేదా?
విజను ముందు చూపు అంటే ఏ విధంగా?
అన్ని విధంగా అన్ని విధాలుగా ప్రతి విషయంలో కూడా ముందు చూపు ఉంటుంది.
అదే ఒక పిఠాపురం
ఆయన అప్పుడు రెండు వేల సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ అన్నాడు, ఎవరు నమ్మలా. ట్వంటీ ట్వంటీకి బాగా అభివృద్ధి చేద్దాం, ఎంత అభివృద్ధి అయింది ఇప్పుడు? రెండు వేల సంవత్సరంలాగా ఉంది హైదరాబాద్, ఎంత అభివృద్ధి చెందింది?
అంటే కేసీఆర్ సార్ వచ్చి కూడా చేసిండు, ఆయననే చేసిండు అని ఎట్లా చెప్తారు?
అలాగే ఆయన చేయలేదన్న అంటే
ఆయన ఖాళీ హైటెక్ సిటీ కాడ కూడా ఇంకోటి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఏది ఉండే, కాంగ్రెస్ ఉండే, కాంగ్రెస్ పునాది వేసింది, పునాది వేసింది ఎవరు
ఇప్పుడు కేసీఆర్ గారు చేయలేదని నేనంటే నువ్వు అడగాల్సిన ప్రశ్న అది. కేసీఆర్ చేయలేదంటే నేను అడగ నువ్వు అడగాల్సిన ప్రశ్న. కేసీఆర్ బాగానే చేశాడు, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా బాగా అద్భుతంగా పరిగెడుతున్నాడు, ఆయన కూడా గొప్పగా చేయాలా.
మరి?
ఇప్పుడు ఇండియాలోనే నెంబర్ వన్ నివాస ప్రదేశంగా హైదరాబాద్ మారబోతుంది. ఇండియాలో ఇండియాలో నెంబర్ వన్ ఆరోగ్య ప్రధాని హైదరాబాద్ అని చెప్పుకున్నారు. ఇలాంటి కాలుష్యం లేకుండా ఇప్పుడు బ్రహ్మాండమైన వాతావరణంతో విరసిల్లుతున్నటువంటి సిటీ ఏదైనా ఉందంటే ఇండియాలో హైదరాబాద్. ఈ హైదరాబాదు ఒక్కరు ఒక్కరు డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఏంటంటే పునాది వేసిన వాళ్ళని మాట్లాడుకుంటాం, మధ్యలో చేసిన వాళ్ళని మాట్లాడుకుంటాం, అందరినీ మాట్లాడుకుంటాం. కానీ ఫ్యూచర్లో ఇండియాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా శేష జీవితాన్ని హైదరాబాద్లో గడపాలి, అంత అద్భుతమైనటువంటి వాతావరణం అంటున్నారు కదా. మనం అనుభవించట్లేదా? ఈ వాతావరణాన్ని ఇలా నిలబెట్టుకోవడం కోసం చాలా శతవిధాలు ప్రయత్నం చేస్తున్నారు.
నా
కాబట్టి మన హైదరాబాద్ని అభివృద్ధి చేయడంలో అందరి పాత్ర ఉంది, కానీ చంద్రబాబు నాయుడు గారి పాత్ర ప్రత్యేకత ఉంది.
పాటలు పెట్ట పెట్టకనా
సరే
ఆయన చేశాడు కాబట్టి ఇవాళ నమ్మగలుగుతున్నాం మనం.
పాత్ర
సరే
అదే ఎలాగంటారు
పోషించాడు అంతే,
ఆయన
సరే సార్
పునాది
ఎలాగ
ఏదో నాకు ఏదో ఉద్యోగం
వేసింది.
ఎలాగంటారు అదే ఎలాగంటారు
సార్ ఒక మాట సార్, చంద్రబాబు నాయుడు గారు కేవలం నాలుగు లక్షల మంది ఇంజనీరింగ్లు కానీ IT ఉద్యోగులతో హైదరాబాద్ని డెవలప్మెంట్ చేశాడని ఒకప్పుడు పేరు ఉంది. ఇప్పుడు దగ్గర దగ్గరగా పది లక్షల మంది పదిహేను లక్షల మంది ఇంజనీరింగ్లు చదివినా ఐటీలు చదివి బయటకు వచ్చినా కానీ బయట దేశాలకు పోతున్నారు. కానీ ఒక రాష్ట్రంలో ఎందుకు పా నిలబడలేకపోతున్నారు? వైజాగ్లో కానీ ఇటు అమరావతిలో కానీ ఎందుకు నిలబడలేకపోతున్నారు?
ఉద్యోగాల్లో కానీ
ఉండండి, అమరావతి కానీ ఇప్పుడు మన మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉద్యోగ అవకాశాల కల్పనకి అక్కడ ఎలాంటి చర్యలు ఫస్ట్ పునాది చంద్రబాబు నాయుడు గారు వేశారు. మనం అనుకున్నంత స్థాయిలో అది అభివృద్ధి చెందకుండా ఉంటుంది.
అదే సార్,
ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు దాని గురించి ప్రస్తావన లేకుండా
ఒక్క మాట రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారే ఉండారు.
అవును
పదిహేను పదహారు అమరావతి ప్రకటించారు.
అవును.
అప్పటి నుంచి తీసుకున్నా కూడా సంవత్సరానికి పది లక్షల మంది ఇంజనీరింగ్లు కానీ IT ఉద్యోగులు కానీ బయటకు వచ్చినా బయట దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు అక్కడ నిలబడలేకపోతున్నారు?
ఉద్యోగ అవకాశాలు లేకపోతే ఎవడుంటాడు?
మరి కల్పించాలి కదా, కల్పించట్లే
మరి కల్పించలేదు కదా.
కల్పించే ప్రయత్నం చే
ఎందుకని ఎందుకని
రెండు వేల పద్నాలుగు
కల్పించే
ప్రయత్నాలు
నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చారు కదా,
ప్రయత్నం కల్పించే ప్రయత్నంలోనే విడిపోయిన రాష్ట్రం, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం, మీకు మీరు ఆలోచించాలి.
చేయలేకపోతున్నారు?
ఎందుకు కల్పించలేదంటే మన ఆయన దగ్గర మంత్ర మంత్రదండం ఏమి ఉండదు, మంత్రదండం ఏముండదు, కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు.
సరే ఓకే సార్, అప్పుడు కేంద్రం సాయం చే
ఆలోచించండి మనసు పెట్టి. చంద్రబాబు నాయుడు గారిని అనడం కాదు, చంద్రబాబు నాయుడు నాకేం గొప్ప కాదు, నేను పవన్ కళ్యాణ్ అభిమాని.
ఇప్పుడు అప్పుడు కేంద్రం సాయం చేయలేదన్నారు.
నేను చంద్రబాబు నాయుడు అంత ఆయన చేసిన కొన్ని పనులు నాకు తెలుసు. నేనేమంటానంటే ఆయన ప్రతీదీ కూడా చాలా ముందు చూపుతో ముందుకెళ్తాడు. ఆయన్ని గొప్పగా పోవడం గురించి కాదు, అప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ చాలా ఆర్థికంగా వెనకబడిపోయింది. వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ఏదో రకంగా నిలబెట్టుకుంటూ వస్తున్న తరుణంలో ఎలక్షన్స్ వచ్చిన జగన్మోహన్ రెడ్డి వచ్చారు.
నిలబెట్టుకొని వస్తున్నారు అంటున్నారు కదా, ఏ ఏ రకంగా నిలబెట్టుకొని వస్తున్నారు? రిషికొండ ప్యాలెస్ కడితే ఐదు వందల కోట్లు వేస్ట్ చేశారని అన్నారు. ఆ డ్రోన్ అమరావతిలో డ్రోన్స్ ఎగరేసి అప్పుడు ఒక యాభై కోట్లు ఖర్చు చేశారు, అది వేస్ట్ వృధా కదా. అదే డ్రోన్స్ రైతులు పంట పొలాల మీద మందులు స్ప్రే చేస్తుంటే రైతులు ఉపయోగపడేటి
ఆ డ్రోన్స్ గురించి చరిత్ర కథ తెలియదు. ఏం డ్రోన్స్?
డ్రోన్స్ షో పెట్టారు అమరావతిలో, డ్రోన్ షో, దానికి యాభై కోట్లు ఖర్చు చేశారు.
రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తే వంద కోట్లు వచ్చినాయి సార్ దానికి. ఆ విషయం తెలియదులే అందుకని చెప్పి అంటున్నాడు. ఓకేనా సార్? అది కాదు సార్, మెయిన్ ఏ IT కంపెనీలు రావట్లేదు, రోడ్లు వేసారు, బస్సులు తిరగట్లేదు.
వంద కోట్లు ఏ విధంగా వచ్చినాయి చెప్పండి.
ఇప్పుడు మీ పిఠాపురమే ఉంది, రోడ్డు బ్రహ్మాండంగా వేశారు, బస్ స్టాండ్కి వెళ్ళి చూస్తే ఒక బస్సు కూడా తిరగట్లేదు.
ఎందుకు తిరుగుతుంది?
ఎన్ని తిరుగుతున్నాయి సార్? రోజుకు మూడు బస్సులు తిరుగుతున్నాయి.
ఇప్పుడు పిఠాపురం అనేది మారు మారు చెప్పండి.
అదే ఒక మాట వినండి సార్, ఒక మాట వినండి, ఒక మాట వినండి. అదే హైదరాబాద్ తీసుకో, గల్లీ గల్లీకి బస్సులు తిప్పాడు చంద్రబాబు. ఇప్పుడు మీకు తెలుసో తెలీదో చెప్పేది వినండి సార్, ఒక మాట వినండి.
హైదరాబాద్కి పిఠాపురానికి పోలుస్తామా?
ఏ అంత చేసిన వ్యక్తి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు?
అభివృద్ధి అనేది జనం అనేది బయటికి రావడానికి ఒక ఒక సౌకర్యం అనేది చేయగలగాలి.
కేంద్ర ప్రభుత్వం సపోర్ట్
అలా ఎందుకు చేయలేకపోతున్నారు?
అవును,
కేంద్ర ప్రభుత్వం
జనంలో ఒక అవగాహన ఒక
కదా.
సపోర్ట్
అవగాహన అనేది తేలేకపోతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కటి జగన్ తిడతాం తప్ప ఇలా అభివృద్ధి చేసే విషయాల మీద కానీ కొద్దిగా లోకల్గా ఎందుకు వెళ్ళలేకపోతున్నారు మీ వాళ్ళు అంతమంది ఉండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలిశాడు, పవన్ కళ్యాణ్ కలిసినా కూడా ఆ మూమెంట్ రావట్లేదు, ఎందుకని?
వస్తుందండి. ఇప్పుడు రెవెన్యూ రాబడిని బట్టే ఖర్చు ఉంటుంది, రాబడిని బట్టే అభివృద్ధి ఉంటుంది.
కేంద్రం ఇస్తుంది కదా సార్. ఇప్పుడు కేంద్రం మీకు
కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంది కదా
ఇస్తుంది కాబట్టి
కావాల్సినంత ఇస్తుంది.
సార్.
ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాలలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. మనం ఆలోచించండి.
రెండు సంవత్సరాలు అయిపోతుంది సార్, సంవత్సరంన్నర అయిపోయింది, సంవత్సరంన్నర అవుతుంది సార్,
రెండు ఎక్కడ సార్ సంవత్సరం అయింది. ఓ ఈ సంవత్సరం ఎక్కడ అయింది? ఇక్కడ అయింది, తెలంగాణ
వస్తుంది
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం అయింది.
సరే
వస్తుంది.
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం అయింది సార్,
ఇది అక్కడ జరిగా ఆంధ్ర ఎలక్షన్ జరిగా సంవత్సరం ఒక నెల అవుతుంది.
సంవత్సరం అదే అదేలే సార్, రెండు నెలలు అయింది అనుకోండి. సంవత్సరం అయినా కానీ ఇచ్చిన ఆరు హామీల్లోనే ఇంకా మూడు హామీలు పెండింగ్ ఉండయి, మూడు హామీలు పెండింగ్ ఉండయి.
మూడు మూడు నెరవేర్చారు కదా. ప్రతిదీ కూడా వాళ్ళు ఆలోచించుకుంటూ ప్రతిదీ కూడా పుటప్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా వస్తున్నారు. ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. మనకి కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా ఉంది. ఇంతకు ముందంటే కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు, సతికిలు పడింది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఆంధ్రప్రదేశ్ మాత్రం బ్రహ్మాండమైన రాజధాని.
సార్ బీజేపీకి మూడు మూడు ఎంపీలు అక్కడి నుంచి వెళ్ళినా వాళ్ళకు వాళ్ళకి లక్షల కోట్ల ఆమ్దాని కూడా వస్తుంది. అటువంటిది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఫుల్ ఉంది. ఇక హైదరాబాద్లో చూసుకుంటే రేవంత్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వం ఏంది కూడా ఆ ఒంటరిగా చేస్తున్నాడు. అక్కడ ముగ్గురు మిక్స్ అయ్యి కూడా అంత చేయలేకపోతుండ్రు.
ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మాట్లాడదాం మనం.
చంద్రబాబు నాయుడు గారు
ఇది రే
రేవంత్ రెడ్డి గారి కంటే హైదరాబాద్ ఆదాయం ఉంది సార్, చంద్రబాబు గారికి ఏమీ లేదు.
అవును, అదే అదే చెప్తున్నాను.
కేంద్రం ఇస్తుంది, కేంద్రం ఇచ్చినా ఏం చేయలేకపోతున్నాడు అని చెప్పేసి అంటున్నాడు.
ఆదాయం ఉన్నా కూడా ఆదాయం ఉన్నా కూడా ఒక సైడ్ అక్కడ ఉన్నట్టు ఇక్కడ కూడా అప్పు ఉన్నది. అవి కట్టుకుంటూ అవి చేస్తున్నాడు. అంటే ఒక్కడే చేస్తున్నాడు. అక్కడ ముగ్గురు స- అంటే ఒక కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉంది.
ముఖ్యమంత్రి ఒకడే ఉంటాడు.
అదే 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 రాంగ్లే కానీ
ఆ,
అక్కడ చంద్రబాబు నాయుడు చేస్తాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు. ఎందుకు చేయట్లేదంటే ఇది రెవెన్యూ ఉన్న రాష్ట్రం, అది కొంచెం రెవెన్యూలో తక్కువ ఉన్న రాష్ట్రం.
కానీ
వాస్తవంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బలం ఉంది కాబట్టి ఆ రాష్ట్రం మాత్రమే నిలబడి ఉంది. లేకపోతే ఈవేళ తట్టపుట్టా చదువుకుని ఇతర రాష్ట్రాలకు ప్రతి ఒక్కరు కూలీలు కూడా పోవాల్సిన పరిస్థితి. అక్కడ ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేవు, ఎలాంటి ఫ్యాక్టరీలు లేవు. కాబట్టి ఈవేళ ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బందుల్లో ఉంది. దాన్ని సహకారం చేస్తుంది కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఉద్యోగ కల్పనకు ఏర్పాటు చేసుకునేటటువంటి అన్ని వనరులు కూడా ఏర్పాటు అవుతాయి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఒక పది సంవత్సరాల్లో బ్రహ్మాండమైన రాష్ట్రంగా తీర్చిదిద్దబడుతుంది కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా.
పక్కా ఏ నమ్మకంతో చెప్తున్నారు ఇది?
నమ్మకం అంటే విభిన్న నాయకులు ఉన్నారని ఆలోచ ఆలోచన. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏం కోరుకుంటామంటే మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, నా బిడ్డలు నా దగ్గరలో ఉండాలి అని ఆలోచిస్తాం. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు మొత్తం నైంటీ పర్సెంట్ మనం ఇక్కడే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇరవై మందిలో పదహారు మంది మనమే ఉన్నాం. వాస్తవంగా చెప్తాం, ఎలా వచ్చాము ఇక్కడికి? ఇక్కడ వన ఇక్కడ బ్రతికే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఇక్కడ వనరులు ఉన్నాయి కాబట్టి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం. అక్కడ ఉంటే అక్కడే ఉంటాం కదా. మన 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 మామల దగ్గర, మన అత్తల దగ్గర అక్కడే ఉంటాం కదా. ఎక్కడికి ఎందుకు వస్తాం? మనకి ఇక్కడ ఆత్మ బంధువులు ఉన్నారు, అక్కడ కుటుంబ సభ్యులు ఉన్నారు.
అవన్నీ ఏం కాదు సార్. మేము మేము అడిగింది అది కాదు సార్, అక్కడ నుంచి ఇక్కడ ఎందుకు వచ్చారు అనలేదు. కాకపోతే ఏంటంటే ఈయన ఒంటరిగా చేసేది ముగ్గురు ము- ముగ్గురు చేయట్లేదా అని అది.
సెంట్రల్ గవర్నమెంట్లో ఆయనకి పవర్ ఉన్నా కానీ చంద్రబాబు చేయట్లేదు కదా అంటున్నారు.
చేస్తారు చేస్తారు. ఒక్కసారిగా మనకి ఎక్కువ నిధులు ఇస్తే ఏ రాష్ట్రం ఒప్పుకోదు. కరెక్ట్గా ఆచితూచి మెల్లిగా మనకు కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వచ్చి రేపు పొద్దున్న అభివృద్ధి చెందే విధంగా కేంద్ర ప్రభుత్వం మనకు తప్పనిసరిగా సహకరిస్తుంది. ఎందుకంటే మన మీద ఆధారపడి ఉంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం. ఒక్కసారిగా ఇచ్చేయండి దోసేయండి అంటే ఎవడు ఎవరు అలాగే మనకి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ పరిస్థితులను పట్టుకుని వాళ్ళు ఎలా ఇస్తే బాగుంటుంది, ఎలా ఇస్తే ఈ ఆ రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందుతుంది వాళ్ళు ఆలోచిస్తూ ఒక్కసారిగా నిధులిస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు ఊరుకుంటే ఒకటి ఒకటి మెరిట్ చేసుకుంటూ బెటర్మెంట్ చేసుకుంటూ వస్తారు కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి చెందుతారు.
సరేనా?
బీహార్ సీఎం నితీష్ కుమార్ గారు ప్రత్యేక హోదా అడిగారు, చంద్రబాబు గారు అడగలేదు, ప్యాకేజ్ తీసుకున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రత్యేక హోదా గురించి ఇప్పుడు మాట్లాడే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఒకవేళ అడిగినా ఎవరు కానీ
బీహార్ సీఎం అడిగితే ఇచ్చారు కదా, డిమాండెడ్.
ఆయన అడిగే
ఇప్పుడు చంద్రబాబే కదా డిమాండెడ్.
అవును అవును కాదంట్లా, నితీష్ కుమార్ అంటే అడిగే గట్ చేశాడు కదా, ఇది కొంచెం ఆశతో చేస్తాడు ఖచ్చితంగా. వాళ్ళకిస్తే మనకు కూడా ఇచ్చే కార్యక్రమం ఈయన కూడా మొదలు పెడతారు చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఇప్పుడు అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్కరిని కూడా మన రాష్ట్రంలో కంపెనీలు తీసుకురావాలి, ఈ హడావుడిలో ఉన్నారు తప్ప
హాయ్.
ప్రత్యేక హోదా వచ్చిన తర్వాత కూడా డెవలప్ చేయొచ్చు కదా, అది కూడా కొంచెం దోహదపడుద్ది కదా అప్పుడు డెవలప్మెంట్కి.
ప్రత్యేక హోదా లేదండి. ఆ అంశం వదిలేయండి సార్, అది ప్రత్యేక హోదా అనేది జరిగే పని కాదు, అవదు అది.
ఓకే సార్, ఫార్టీ సెవెన్కి టార్గెట్ పెట్టాడు అమరావతి, ఇరవై ఫార్టీ సెవెన్కి అమరావతి టార్గెట్ పెట్టాడు. అంటే ఇంకా రెండు ఎలక్షన్లు అనుకోండి.
అవును,
ఈ రెండు ఎలక్షన్లో మళ్ళీ టీడీపీ వచ్చిద్దా, మధ్యలో ఏమైనా వైసీపీ వచ్చి మళ్ళీ వైజాగ్ రాజధాని అని మళ్ళీ ఏమైనా అయ్యిద్ది అంటారా?
నేను ఒకటి చెప్తున్నానండి, ఇది ఎవరి కోసం చెప్పట్లేదు. వాస్తవంగా అభివృద్ధిలో వెనకబడిన, సంక్షేమంలో వెనకబడిన ఈ గాలి మాటలు ఎప్పుడు చెల్లవు. ఒకవేళ వీళ్ళు వెనకబడితే ఆపోజిట్ వ్యక్తి అవకాశం వచ్చే వ్యక్తి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నమ్ముకుని వెళ్ళిపోయాడు, అభివృద్ధిని వదిలేసి సంక్షేమాన్ని నమ్ముకున్నాడు, ఆయన తీసేశారు. ఇప్పుడు ఇతను అభివృద్ధి సంక్షేమాన్ని రెండు నాశనం చేశాడు అనుకో, మళ్ళీ ఆయన తెచ్చుకుంటాడు. ఇందులో ఎలాంటి తేడా ఉండదు, అందులో మాట మార్పు ఏమి ఉండదు.
మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత రాజధాని మారుస్తాడేమోనని ఉంది.
ఆయన వస్తే రాష్ట్రం నాశనం అయిపోద్ది అంటున్నారు కదా, విధ్వంసం జరిగింది అంటున్నారు
రా నాశనం అయిపోతున్నా అయిపోతుంది.
రాష్ట్రం కాదులే
కదా,
ఇప్పుడు
సార్, రాజధాని
ఎట్లా ఒకసారి
రాజధాని చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో చట్టం
నాశనం రాజీనామా
నాశనం అయింది మళ్ళీ
ఎందుకు చేయలేకపోయాడు సార్?
మార్చేస్తాడు
బాగుపడుద్దా మళ్ళీ వస్తే?
రెండు వేల పద్నాలుగులో రాజధాని అమరావతి అని పెట్టినప్పుడు చట్టం ఎందుకు చేయలేకపోయాడు దాన్ని?
మళ్ళీ
చట్టం చేయకపోవడం అంటే కేంద్ర ప్రభుత్వం కదా అది ఇచ్చింది.
ఇప్పుడు ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వచ్చిందంటే వెలగపూడి సచివాలయం అని పడుతుంది కానీ అమరావతి అనేది పడట్లేదు కదా.
కేంద్ర ప్రభుత్వం చట్టం చేసే కదా మనకి ఇచ్చింది.
అది చట్టం చేస్తేనే కదా వెలగపూడి సచివాలయం అని పడుతుంది,
ఇది ఏమైనా ఏమడుతుంది?
పోస్టు వెలగపూడి ఉంటుంది, అమరావతి ఉండదు.
వస్తుంది కదా. అమరావతిని చట్టం చేస్తే అప్పుడు ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటప్పుడు కానీ లేదంటే మనం ఏమన్నా గవర్నమెంట్కి రాయాలంటే అమరావతి అని రాయాలి.
చిన్న తిన్నాం బ్రదర్.
అమరావతి అని
అప్పట్లో ఏం లూప్ హోల్స్ ఉన్నాయో మనకి అదే అదే నేనేమన్నా
దాన్ని చట్టం ఎందుకు చేయలేకపోయాడు? చెప్పండి చెప్పండి.
తిన్నాం తిన్నాం బ్రదర్.
అప్పట్లో చట్టంలో ఏం లూప్ హోల్స్ ఉన్నాయో మనకైతే అర్థం కాదు. కానీ ఏ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం చట్టం చేసి పంపించింది, దాన్ని ఎక్కడెక్కడ లూజు లూజు పోల్స్ ఉన్నాయో మనకైతే అర్థం కాదు.
లూప్ హోల్స్ కాదు, రెండు వేల పద్నాలుగులో కేంద్రం నుంచి బృందం వచ్చినప్పుడు ఇక్కడ అన్ఫిట్, దీన్ని కట్టడానికి కుదరదు అని చెప్పినా కానీ చంద్రబాబు అక్కడే కడుతున్నాడు, అక్కడే కడుతున్నాడు.
మరి ఎందుకు కట్టాడు అలాగా? మరి జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు ఓకే చెప్పాడు?
అది ఆయన బెనిఫిట్స్ లేకుంటే ఇంకొకరు బెనిఫిట్స్.
జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు సపోర్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి?
ఎక్కడ ఉండండి
ఓకే చెప్పలేదు సార్.
అదే చెప్పు, ఏ
ఉండండి ఉండండి
చెప్పాడు
భలేవాడువే చెప్పకుండా
చెప్పిండు.
జగన్మోహన్ రెడ్డి.
ఆయన దాని
ఓకే చెప్పి అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాడు సార్.
కట్టుకున్నాడు కదా.
ఓకే, ఆయన వచ్చినా కానీ మార్చేసాడు కదా, మూడు రాజధానులు అన్నాడు, రాష్ట్రం నాలుగేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
అంటే మూడు రాజధానులు అని చెప్పి పబ్బం గడిపేసి అమ్మ ఎలాంటి రాజధాని కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా అలా పబ్బం గడిపేశాడు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి సార్ వన్ వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ లో కూడా చట్టం చేసేదానికి అట్లీస్ట్ ట్రై చేయలేదు అని కూటమి ప్రభుత్వం అమరావతిని.
ట్రై ట్రై చేయడానికి అవకాశం ఉంటే ట్రై చేస్తారు కదండి. మనము దాని గురించి చట్టం గురించి నాకు పెద్దగా అవగాహన లేదు కానీ
ఇప్పుడు చట్టం అంటే ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ రాజధాని సార్, నువ్వు ఏదన్నా గవర్నమెంట్కి లేఖ రాయాలంటే హైదరాబాద్ అని పెట్టి దాని పిన్ కోడ్ పెడితే సచివాలయంకి వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు మన ఏపీ ఏ ఇక్కడ నుంచి ఏపీకి రాయాలనుకోండి, నేను ఏం పెట్టాలి? వెలగపూడి సచివాలయం, వెలగపూడి పిన్ కోడ్ పెట్టాలి. దాన్ని అమరావతిని ఎందుకు చట్టం చేయలేకున్నాడా అని అంటున్నా.
అదే నాకే అర్థం కావట్లా, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదు సంవత్సరాలు ఏం చేస్తున్నాడని అడుగుతున్నా.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది
అప్పుడు ఎందుకు చేయలేదు?
కాదు, పద్నాలుగు పంతొమ్మిది ఎప్పుడేం చేయలేదు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు గురించి ఎందుకు చేయలేదు?
అంటే జగన్మోహన్ రెడ్డి విశాఖ రాజధాని అన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి విశాఖ రాజధాని అని చెప్పి మూడు రాజధానులు తెచ్చిండు.
ఎందుకు అలా మార్చాడు?
కానీ ఇక్కడ
ఇప్పుడు ఫస్ట్ పెట్టిన రాజధానికే చట్టం చేయలేకపోతే ఈ మూడు రాజ- రాజధానికి ఎలా చట్టం చేస్తారంటున్నా?
ఇక్కడ అమరావతి అనేదాన్ని చట్టం చేస్తే ఇంకా అమరావతి రాజధాని చేంజ్
ఇంకా అమరావతిని చేంజ్ చేసేదానికి ఉండదు కదా.
ఎందుకు చేయలేకపోతున్నారు?
చేసేదానికి ఉండదు.
అదే నేను అడుగుతున్నా, నాకు తెలియక
అదే అదే
అదే ఇప్పుడు
అడుగుతున్నా నేను.
మేము అడుగుతున్నాం చంద్రబాబుని.
ఈ ఈ ఐదేళ్లలో చంద్రబాబు
చంద్రబాబు చేతిలో ఉన్నది కాదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నది.
ఈ ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు
మరి దానికి డిలే ఎందుకు అవుతుందో మనకైతే
ఇప్పుడు నేను నీకు నేను నీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే నువ్వు యాక్సెప్ట్ చేస్తే అవుతుంది.
చేస్తారా లేదా
నువ్వు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టకుండా ఏం యాక్సెప్ట్ చేస్తావు నువ్వు?
చిన్న చిన్న విషయాల గురించి పెంట పెడితే యాక్సెప్ట్ అయిపోయినట్లంతా
అంటే ఇప్పుడు
చెప్తున్నాడు ఆయన.
అట్లీస్ట్ రిక్వెస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళాలి కదన్నా.
యాక్సెప్ట్ అయిపోతారు. బ్రహ్మాండంగా పెడతారు, పెట్టకుండా ఎలా ఉంటారు?
ఇప్పుడు అమరావతిని చట్టం చేస్తే ఏ ఏ పార్టీ వచ్చినా కానీ అమరావతిని రాజధాని చేంజ్ చేసేదానికి కుదరదు.
చేంజ్ చేసేదానికి కుదరదు,
అలాంటి చట్టం ఎందుకు చేయలేకపోతుండు అనేది ఒక.
చేస్తారు చేస్తారు, ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా చేస్తారని అనిపిస్తుంది.
అప్పుడు ఎందుకు చేయలేదు?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎందుకు చేయలేదు?
అదే నేను అంటున్నా, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనకి చట్టం చేసి పంపించింది.
అప్పుడు కూడా మూడు పార్టీలు కలిసే ఉన్నాయి కదా.
అది ఆమోదంలో ఎలాంటి లూపు వస్తుందో మనకు తెలియదు కదా.
ఇప్పుడు ఇందా ఇందాక మీరు ఏమన్నారు?
ఏమన్నా?
సెంట్రల్లో మంచి సపోర్ట్ ఉందన్నారు కదా.
అవును
సెంట్రల్లో సపోర్ట్ ఉన్నప్పుడు నితీష్ కుమార్ ఒప్పుకోడు, నితీష్ కుమార్ ప్రత్యేక హోదా అడిగాడని అబ్బాయి అన్నాడు.
అవును
మనం అడగలేకపోతున్నాం అన్నారు.
అవును
Nitish Kumar one of the person.
ఇప్పుడు
వీళ్ళు మంచి, మనమే వాళ్ళకి మంచి బలాన్ని ఇచ్చాం.
అవును
వాడు ఏ బలం తక్కువ బలం ఇచ్చినోడే అడగలేని అడగలిగినప్పుడు మనం ఎక్కువ బలం ఇచ్చాం కదా
అవును
మనం ఎందుకు అడగలేము?
ఏపీ నుంచి.
అవును.
ఈరోజు అక్కడ సెంట్రల్లో ప్రధానమంత్రిగా ఆయన ఉన్నాడంటే కారణం ఎవరు?
అన్న ఒక మాటనా, ఆయన అడిగిన దానికి ప్రత్యేక హోదా ఒక మాటనా, ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తే మా హైదరాబాద్ భూములు రేట్లు తగ్గిపోతాయి, హైదరాబాద్ పడిపోయిద్ది రియల్ ఎస్టేట్ అనే మూమెంట్ వల్లే చంద్రబాబు ప్రత్యేక హోదా తీసుకోలేదని అంటున్నారన్న.
నేను అడిగిందానే చెప్పు.
హైదరాబాద్కి దానికి ఏం సంబంధం?
దానికి సంబంధం
అంటే
అదే అదే
అదేం మాట్లాడుతున్నా?
మార్కెటే కదన్నా, మెయిన్ మార్కెట్ అదే
ప్రత్యేక హోదా అడగకుండా పదిహేడు వేల
నేను అడిగిన దానికి సమాధానం
అన్నా.
కోట్లు
ఇప్పుడు నేను
చెప్పాలి నేను.
ప్యాకేజ్ తీసుకొని నా
చెబుతుంది అదేనా, ఇప్పుడు ప్యాకేజ్ ఇచ్చారనుకో,
ఇప్పుడు
నాకింత నీకింత అని పంచుకొని తిన్నారే కానీ
ప్రత్యేక హోదా ఇచ్చారనుకో
ఇప్పుడు వాస్తవంగా మనం ప్యాకేజీకే దేనికి కాదు, ప్రత్యేక హోదా వదిలేసాం.
దానివల్ల దాన్ని బట్టి ఏమన్నా చేశారా? లక్ష కోట్లు ఆ రాజధాని డెవలప్మెంట్ అన్నారు, ఎటుపోయినాయి?
ఈవేళ వెళ్ళి ప్రత్యేక హోదా అడిగితే చెప్తూ కొడతాడు అక్కడ. మనకు తెలియదు ఏముంది
వెయ్యి కోట్లు తీసుకున్నాక మరి కంపెనీలు రాకపోతే నువ్వు ఎన్ని
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్
ఇప్పుడు మనకు ఏదండి
కోట్లు తీసుకొని ఉపయోగం ఏముంది? వెయ్యి కోట్లు నువ్వు తీసుకొని ప్రత్యేక హోదా అడగినప్పుడు ఏ కంపెనీ రానప్పుడు నువ్వు ఉద్యోగాలు ఎలా చూపిస్తావు? ఏ ఈ వెయ్యి కోట్లతోనే ఉద్యోగం సృష్టిస్తావా?
ఎప్పుడు కోట్లు మీరు అనేది అప్పుడు పద్నాలుగులోదా ఇప్పుడా?
పదిహేడు వేల కోట్లు వెయ్యి కోట్లు
ఇప్పుడు ఎప్పుడే నువ్వు అన్నావు ఇప్పుడు అన్నావు.
ఇప్పుడుదా? అప్పుడు ప్రత్యేక ప్యాకేజ్ తీసుకుని ప్రత్యేక హోదాను వదిలేశారు పద్నాలుగులో.
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు ఇటు చూడండి, ఇద్దరు ఇటు చూడండి, మీడియా సైడ్ చూడండి.
ఇప్పుడు దాని అసలు ప్రత్యేక హోదా అనేది
అన్న ఇటు చూడండి, మీ ఇద్దరు మీడియా
ఇక్కడనా ప్రత్యేక హోదా అనేది గాలిలో కలిసిపోయినట్టు, అది అయ్యే పని కాదు.
ఇటు చూడాలి.
ఇప్పుడు మనకి ఏదైనా ప్యాకేజ్ బలంగా తెచ్చుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా?
ప్రత్యేక హోదా అంటే డబ్బులు పరిమితి లేకుండా ప్యాకేజీ కావాలి, అంతేనా?
అన్న
ఆల్రెడీ తీసేసుకున్నాం మనం రెండు
రెండు
మళ్ళీ
వేల పద్నాలుగులో తీసుకున్నాం.
రెండు వేల ఇరవై
ఇప్పుడు రాదా?
ఇక
నాలుగు ఒక్క నిమిషం ఒక్క
అప్పుడు ఎవరికి కావాలి
ప్రత్యేక హోదా రాదు.
నిమిషం ఒక్క నిమిషం
అసలు?
ఎప్పుడు కావాలి?
ఇప్పుడు ఇప్పుడు ఇవ్వరండి. ప్రత్యేక హోదా అనేది ముగిసిపోయిన అంశం. అది మనం రేపు పొద్దున్న మన కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా ఎంత ప్రసారం చేసినా, రేపు బాబు మీకు ప్యాకేజ్ ఇచ్చేసాం అప్పుడే, మీ రాష్ట్ర అభివృద్ధి కోసం డబ్బులు ఇచ్చాము, ఇవాళ అడిగి ఏం ప్రయోజనం రా బాబు, ఏమైనా డబ్బులు కావాలంటే నాకు ఎక్కువ సపోర్ట్గా ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకోండి అని చెప్పి ఇస్తారు తప్ప.
డబ్బులు తీసుకొచ్చి మరి కంపెనీలు రానప్పుడు ఆ డబ్బులతో ఏం చేస్తావు?
కంపెనీలు పెట్టుకుంటారండి, ఎందుకు రావు? ప్రత్యేక హోదా వస్తేనే కంపెనీలు వస్తాయా?
ఎవరు వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మన కంపెనీ పెడితే వేరే వాడు వస్తాడా?
ప్రత్యేక హోదా వస్తేనే కంపెనీలు పెట్టుకుంటారా? వస్తాయా? ప్రత్యేక హోదా ఉంటేనే కంపెనీలు వస్తాయి.
వస్తుంది. ప్రత్యేక హోదా ఉంటే లేదు, ప్రత్యేక హోదా ఉంటే కంపెనీలు వస్తాయి.
వస్తే వస్తే కాదు, ఉంటేనే వస్తాయి అంటున్నాను. రా లేకుంటే రావా?
అంతేగాని
లేకుంటే రావా?
మీడియాని క్రాస్ చేసి ఇటు చూడాలి,
ప్యాకేజీ తీసుకున్నావు అనుకో, నీ డబ్బులు నీకు
ప్రత్యేక హోదా అనేది
ఇటు చూడాలి, ఇటు చూడాలి,
సావు సావని
రాదండి.
అన్నా ఒకటి
అని అర్థం.
ఇటు చూడండి సార్.
సరే, ప్రత్యేక హోదా అనేది రాదు.
సరే సరే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు పెట్టిండ్రు. దాంట్లో మూడు పథకాలు అమలు చేసిండ్రు.
అవును
మిగిలిన ఏం చేసిండ్రు అంటారు. అదిగాక బయట నుంచి లక్ష ఎనభై లక్ష ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చారు.
చేస్తారండి, అదే ఒకటి ఒకటి పుటప్ చేసుకుంటూ వస్తారు మీరు.
లక్ష ఎనభై ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు. బడ్జెట్ పెట్టింది రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు.
ఇప్పుడు మనం బడ్జెట్ గురించి మాట్లాడుతున్నా,
ఏం చేశారు అంటావు అని అడుగుతున్నాను.
ఇంకా మొదలు మొగుడు అంటే పెసరపప్పు పెళ్ళమా అని బడ్జెట్ ప్రకటించిన నెలలోనూ రెండు నెలల్లోనే మనకు వచ్చేస్తాయండి డబ్బులు. ఏ పని కాదు.
ఒక సంవత్సరం
సంవత్సరానికి ఆ సంవత్సరానికి రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు పెట్టారు.
తమ్ముడు, ఒక్క సంవత్సరానికే మూడు పథకాలు అమలైనప్పుడు నాలుగు సంవత్సరాల్లో నాలుగు మూడు ఎన్ని?
నాలుగు ఒకటి మూడు ఒకటి
ఉండు ఉండు ఉండు
పన్నెండు పథకాలు
సరే ఉన్నాడు.
సూపర్ సిక్స్ ఏంది?
దానికి కూడా రెండు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు
సూపర్ సిక్స్ ఎన్ని అవుతాయి? డబల్ సూపర్ సిక్స్ అయింది అప్పుడు.
రెండు సంవత్సరాలు.
నీకు అర్థం కాల, లెక్కలు రాక నువ్వు మాట్లాడుతున్నావు.
మాకు అది నాకు లెక్కలు రావులే, నేను మ్యాథ్స్ మర్చిపోయాను. నేను చదివినప్పుడు స్కూల్లో పెట్టొచ్చిన మెమరీ తెచ్చుకోవాలా?
తెచ్చుకో తెచ్చుకో, టీసీ టీసీ కోసం వెళ్తాగా అప్పుడు తెచ్చుకో.
పోయి తెచ్చుకో.
ఒక సంవత్సరానికే నీకు అంత అప్పు అయినప్పుడు ఐదు సంవత్సరాలు ఎంత అయింది?
అట్లా ఉంది పరిస్థితి.
ఎన్ని ఉద్యోగాలు వస్తాయి?
వాళ్ళను ఊరి నుంచి ఖాళీ చేయమని చెప్పినారు కదా.
రైతులు కాదు, పేదలు చదువుకునే వాళ్ళు ఆడ కూర్చోండి.
కాదు.